Hi hello, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. NTR Devara part 1 shooting ఇంకా కొనసాగుతుంది. అయితే ఇతర ప్రధాన చిత్రీకరణ సీక్వెన్స్ పూర్తయింది. ఎన్టీఆర్ బాలీవుడ్లో నిర్మిస్తున్న వార్ 2 వర్క్ ముగించుకొని షూట్లో జాయిన్ అయితే నెల రోజుల్లో మిగిలిన పనులు పూర్తవుతాయి. పర్యావరణంగా దేవర పార్ట్ 1 నిర్మాతలు విడుదల తేదీని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నట్టు పుకార్లున్నాయి. మొదట అక్టోబర్ 10న విడుదల చేయాలని నిర్ణయించారు. నిర్మాతలు కొత్త విడుదల తేదీని ఎంచుకున్నట్లు తాజా నివేదికలు సూచిస్తున్నాయి. వారు సెప్టెంబర్ 27, 2024ని పరిశీలిస్తున్నారు. ఈ తేదీ గతంలో పవన్ కళ్యాణ్ ఓజీ కోసం రిజర్వ్ చేయబడింది. అయితే రాజకీయ వాతావరణం, ఇతర కారణాల వల్ల ఈ ప్రాజెక్టు సెప్టెంబర్లో విడుదలకు సిద్ధంగా ఉండదని నిర్మాత డివివి దానయ్య గ్రహించారు. కాబట్టి ఎన్నికలు ముగిసిన తర్వాత ఓజీ కోసం కొత్త తేదీని ప్రకటిస్తారు. దేవర బృందం సమయాన్ని వృధా చేయటం లేదు మరియు గతంలో ఓజీ కోసం రిజర్వ్ చేయబడిన తేదీని స్వాధీనం చేసుకోవాలని భావిస్తోంది. ఇక ఏమాత్రం సమయం వృధా చేయడం దేవర బృందానికి ఇష్టం లేదు. వీలైనంత తొందరగా దేవరను బరిలో దించుడే అంటున్నారు దర్శక నిర్మాతలు. ఇది విన్న ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికిదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, జై ఎన్టీఆర్.